Hello everyone, welcome back to my channel. Friends, ఇక్కడ చూడండి, నేను పాల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను. పాలంతా వంపేసిన తర్వాత పాల ప్యాకెట్కి అంటుకుని ఉందండి. ఏంటా ఇదని కట్ చేసి నేను చూస్తే వెన్న అండి. వెన్న చూడండి, చేత్తో ఎట్లా అన్నా కూడా వెన్నేనండి. నేను పిండేమో అనుకున్నాను, కానీ ఇదంతా తీసి ఒక బౌల్లో కలెక్ట్ చేసుకుని మొత్తం కూడా నేను వెంటనే కాగబెట్టేశాను, నెయ్యి అవుతుందో లేదోనని. అయితే ఆ చేతులకి ఇట్లా ఇట్లా అన్నా కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా స్వచ్ఛమైన వెన్నేనండి. కాళ్ళకి రాసుకున్నా కూడా చలవ అంటారు కదా పెద్దవాళ్ళు, అలా రాసుకున్నా కూడా వెన్నలాగే ఉంది. ఇంకా వెంటనే గ్యాస్ మీద పెట్టేసి విత్ ఇన్ 5 మినిట్స్లోనే నెయ్యి వచ్చేసిందండి. వడకట్టేసాను. స్మెల్ కూడా చాలా బాగుంది, న్యాచురల్ స్మెల్. నెయ్యి కాగబెడుతుంటే మంచి స్మెల్ గుమగుమలాడుతుంది ఇల్లంతా, సేమ్ అలానే ఉంది. చూడండి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి నేను కలెక్ట్ చేశాను. చాలా హ్యాపీ. మరి ఈ నెయ్యిని, ఆ పాలని ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సబ్స్క్రైబ్.